ఏ పుణ్యం చేశారో తెలియదు కానీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృషభ రాశి వారికి ఒకేసారి ఇరవై మూడు ఏళ్ల పాటు రాజయోగం అయితే పట్టబోతోందండి. ఎవరేమి చెప్పినా కానీ ఎన్ని చెప్పినా కానీ మీరైతే అస్సలు నమ్మొద్దు. ఈ చిన్న మార్పుతో మీరు కోట్లకి పడగెత్తడం అయితే ఖచ్చితంగా ఖాయమన్నమాట. అసలు ఏం చెప్తున్నాను, అసలు ఇరవై మూడు సంవత్సరాల పాటు రాజయోగం పట్టబోతోంది అని చెప్పి ఇంత గట్టిగా నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఏ మార్పు చేసుకుంటే మీరు కోట్లకి పడగెత్తడం ఖాయం అనేది కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి. ఈ యొక్క వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం గమనించి ఉన్నట్లయితే కనుక మిక్స్డ్ ఆఫ్ ఎమోషన్స్, అంటే ఇటు కష్టాలు, కొన్ని సుఖాలు, కొన్ని బాధలు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు, కొన్ని అవమానాలు, కొంత మనస్తాపం అంటే మానసికంగా కృంగిపోవడం, ఇటువంటి అన్ని మిక్స్డ్ ఎమోషన్స్ అయితే భరించారనమాట. ముఖ్యంగా వీరికి టెన్షన్ లైఫ్ అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా ఉంది. దేని గురించి ఇంత టెన్షన్ అంటే కనుక మనం హండ్రెడ్ పర్సెంట్లో చూసుకుంటే ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వరకు వీరు చేస్తున్న వృత్తి కానీ, ఉద్యోగం కానీ, బిజినెస్ కానీ, లేదంటే కనుక వీరు కుటుంబానికి సంబంధించి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే టెన్షన్ ఉందన్నమాట. వీరు కట్టుకునే ఈఎంఐల పరంగానైనా కానీ ఆర్థికంగా కొంచెం స్ట్రగుల్ అయ్యారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డబ్బుకి సంబంధించి చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశారు. ఇలా డబ్బు చేతికి అందడం, అలా వచ్చిన వెంటనే ఖర్చు అయిపోతూ ఉండడం, దీనంతటికీ కూడా కారణం ఏంటి అని చూసుకుంటే ఈ యొక్క కారణాలు వెతుక్కునే వేటలో పడి మానసికంగా ఇలా వస్తుంది నా దగ్గరికి డబ్బు, అలా వెళ్ళిపోతుంది, అసలు ఇంక ఇంత కష్టపడినా నా జీవితానికి సుఖమేముంది అని చెప్పి ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేది ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో మనం చూసామన్నమాట ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ముఖ్యంగా వృషభ రాశి వారిని మనం గమనించి ఉన్నట్లయితే వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. కాకపోతే చూడటానికి కొంచెం కోపంగా, ఆవేశంగా, కాస్తంత అరుస్తూ కనిపిస్తూ ఉంటారు. అంటే వీరు పడుతున్న టెన్షన్స్ వల్ల, వీరు చేస్తున్న వృత్తి పరంగా వీరి యొక్క వాయిస్ అనేది ఆ విధంగా చేంజ్ అయిపోయింది, మైండ్ అనేది కొంచెం చేంజ్ అయిపోయింది అని చెప్పి చెప్పొచ్చు. పైకి ఎంత అరిచినా, ఎంత గొడవ చేసినా, ఎంత కోప్పడినా కానీ మనసు మాత్రం వెన్నపూస లాంటిదనమాట. కాస్తంత ప్రేమను చూపిస్తే చాలా ఈజీగా కరిగిపోయే వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి వారు. ముఖ్యంగా వృషభ రాశి వారి దగ్గర ఉన్న వీక్నెస్ కూడా అదే, ప్రేమను చూపిస్తే కరిగిపోతారు అన్న మాటని ఇక్కడ నేను ఎందుకు చెప్పాను అనేది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి మాట కూడా నా నోటి వెంట పలికిన మాట కాదు, ఈశ్వరుడు మీ చెవిన పడాలి అన్న ఉద్దేశంతో నా చేత పలికించారు అని భావించి చెప్పిన మాటలన్నీ జాగ్రత్తగా ఆలకించి ఈ యొక్క మార్పులు మీ జీవితంలో చేసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా కూడా మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇప్పటి వరకు ఏదైతే ఆర్థిక ఇబ్బందులు పడ్డారో డబ్బు పరంగా ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా కవర్ అయిపోతాయి. పైగా మానసికంగా డిప్రెషన్, టెన్షన్, ఒత్తిడి, స్ట్రెస్ ఇవన్నీ ఏవైతే అనుభవించారో అవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. మనసు సంతోషంగా ఉంటుంది. చాలా వరకు హ్యాపీనెస్ అయితే చూస్తారు. మీరు నేను చెప్పింది మూడు నెలలు పాటించి చూడండి, జీవితం ఎంత ఆనందకరంగా మారుతుందో. నిజంగా ఇలాగే ఉండాలి నా జీవితం, నేను కోరుకున్న జీవితం ఇదే అని చెప్పి మీరు అనుకోకపోతే అప్పుడు మీరు దేవుణ్ణి నిందించండి, లేదా చెప్పిన నన్ను నిందించండి, లేదంటే కనుక ఇంకా ఏదైనా కానీ తిట్టుకోండి, నాకైతే అస్సలు ఫరక్ పడదు. ఎందుకు చెప్తున్నా అంటే కనుక ఫరక్ పడదు అని ఇక్కడ నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తుంది ఇందాక చెప్పినట్లుగా ఈశ్వరుడు నా చేత పలికించారు అని. ఈశ్వరుడు ఏం చెప్పినా మనకు మన మంచి కోసమే. శివుడాజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అని చెప్పి అంటారు. అటువంటిది ఈరోజు నువ్వు ఇలా మారు అలా మారు అని చెప్పి మనకెవరు చెప్తారండి? ఈ రోజుల్లో మన తల్లిదండ్రులు మనల్ని చిన్నప్పటి నుంచి కూడా ప్రేమగా పెంచుతారు. మనం ఏదన్నా తప్పు చేస్తే కోప్పడతారు, ఒక్కొక్కసారి తప్పు చేయబోతుంటే ఒక దెబ్బ వేసి ఆపుతారు ఆ తప్పు చేయనీయకుండా. అలాగే ఇలా ఉండమ్మా, అలా ఉండమ్మా, ఇలా ఉండు నాన్న అని చెప్పి జాగ్రత్తలు చెప్తారు. మనం ఫ్యూచర్లో ఎక్కడ ఇబ్బందుల పాలైపోతామో అన్న ఉద్దేశంతో మనకి ఎక్కడికక్కడ మెలకువలు, తెలివితేటలు అనేవి మన తల్లిదండ్రులు నేర్పిస్తూ ఉంటారు. ఇలా వారి యొక్క ఆదేశాలను అనుసరించి మనం జీవితంలో ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తే మనకి ఎటువంటి కష్టాలు కానీ బాధలు కానీ రాకుండా ఉంటాయి. కాబట్టే మన పెద్దలు మన శాస్త్రాల్లో కూడా చెప్పిన మాట ఏంటి అంటే కనుక, తల్లిదండ్రులను మించిన దైవం లేదు, వారు చెప్పేది ఏదైనా మన మంచి కోసమే అని చెప్పి. అలాగే తల్లి, తండ్రి, గురువు, దైవం ఈ యొక్క నలుగురు యొక్క సపోర్ట్ ఉంటే జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఇందాక నేను ఒక మాట అండర్లైన్ చేసుకోమన్నాను, ఎవరైతే మంచితనం అని కాస్తంత ప్రేమను చూపిస్తే కరిగిపోయే వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది మీరు మార్చుకోవాలి. నేను అండర్లైన్ చేసుకోమన్నది కూడా అందుకే అనమాట. ఎందుకు మార్చుకోవాలి అంటే కనుక వృషభ రాశి వారు చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డారు, గొడ్డు చాకిరి చేశారు. నేను ఈ మాట అంటున్నా అని చెప్పి కోపం తెచ్చుకోవద్దండి. వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుంది, పొలాలు దున్నుతుంది. ఒక వ్యక్తిని అంటే ఒక బండిని కట్టి ఎద్దులకి ఎంతమంది పది మంది దాకా ఆ బండిలో కూర్చుంటే ఒక ఊరు నుంచి మరొక ఊరికి ఆ ఎద్దులు ఆ మనుషుల్ని మోసి పక్క ఊరికి చేరుస్తాయన్నమాట. ఎంత బరువు దాని యొక్క భుజాల మీద పడుతుంది. అలాగే పొలం దున్నించుకుంటారు ఎద్దు చేత, ఇంకా ఏవేవో పనులు చేపించుకుంటారు. ముఖ్యంగా ఇప్పుడు గానుగలు చూస్తూ ఉన్నాం. ఒక వేరుశనగ పప్పు కానీ లేదంటే సన్ఫ్లవర్ గింజలు కానీ వేటినైనా కానీ వాటిని పిండి పిప్పి చేసి వాటి నుంచి నూనె రావటానికి ఎద్దుని రౌండ్గా తిప్పుతూ ఉంటారు. ఇలా అవసరాలకు మాత్రమే వాడుకొని దానికి కడుపుకి ఇంత కూడు పడేస్తారు, అవునా కాదా? అలాగే మీ చుట్టూ ఉన్న మనుషులు కూడా మిమ్మల్ని అలా గొడ్డులాగా వాడుకుంటున్నారు. అవసరాలకి మాత్రమే వాడుకొని మీ నుంచి వచ్చిన ఫలితాన్ని పొంది మీకు ఊరికే ఒక ముద్ద పడేస్తూ ఉన్నారనమాట. ఇలా మాయ మాటలు ఎద్దుకైతే కాస్తంత ఆ తన యొక్క శరీరం మీద, భుజం మీద, తన యొక్క నడుం మీద చేతులతో మెడ కింద నిమిరితే కాస్త మనకి మక్కువ అయిపోతుందన్నమాట. మనకి దగ్గరగా వచ్చేస్తుంది ఎద్దు, వీళ్ళు నా మనుషులు అని చెప్పి. కానీ మనుషులకు అలా కాదు కదా. నువ్వు మంచివాడివి, కాస్త నువ్వు చాలా దయగలవాడివి, ఇన్ని కష్టాలు ఎలా పడుతున్నావురా నువ్వు, లేదా ఇన్ని కష్టాలు ఎలా పడుతున్నావమ్మా నువ్వు, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, నువ్వు తెలుసుకో, నేర్చుకో, నీది నువ్వు దాచుకో, నువ్వు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసేయి, ఎవరిది నీది నువ్వు చూసుకో, ఇట్లా పక్కన ఉండి మనుషులకి ఎన్నో చెప్పి మనుషులని మార్చి వారి యొక్క స్వార్థాలకు వారి యొక్క పనులకు వాడుకుంటూ ఉంటారనమాట. ఇలా ముఖ్యంగా మీలో మీ యొక్క రక్త సంబంధికులే మిమ్మల్ని వ్యక్తిగతంగా చాలా రకాలుగా వాడుకుంటున్నారు. ఇక్కడ నేను రక్త సంబంధికులను చూడొద్దు అని చెప్పి చెప్పడం లేదండి. నేను చెప్పే మాట జాగ్రత్తగా ఆలకించండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మీకు ఒకేసారి రాజయోగం పట్టబోతోంది అని చెప్పి నేను చెప్పాను. మరి ఒకేసారి రాజయోగం పట్టాలి అంటే కూర్చొని తింటే రాజయోగం పడుతుందా? ఏ పనికి వెళ్లకుండా ఉంటే రాజయోగం పడుతుందా? కొన్ని నియమాలను పాటించకపోతే రాజయోగం పడుతుందా? కొన్ని విషయాలు తెలుసుకోకపోతే రాజయోగం పడుతుందా? మీ జీవితంలో ఏ మార్పులు చేసుకోకపోతే రాజయోగం పడుతుందా? పట్టదు కదా. మరి ఏ మార్పులు చేసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడ మంచితనం అనే ముసుగు వేసుకొని అవసరమైనప్పుడు మీ యొక్క రక్త సంబంధికులైనా కానివ్వండి, అవసరమైనప్పుడు మీ దగ్గరికి వచ్చి వారి యొక్క పనులన్నింటినీ కూడా గడిపించుకొని, వారి యొక్క పనులన్నింటినీ కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకొని, అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ మీ మొహం చూడకుండా ఎవరు ఉంటున్నారు? మీరు ఒక బుక్కు ఒక పెన్ను తీసుకొని వారి పేర్లు రాసుకోండి. వాళ్ళు మీరు వారికి ఎన్నిసార్లు సహాయం చేశారు అని, ఇంత ఒకసారి చేశారా, రెండు సార్లు చేశారా, మూడు సార్లు చేశారా, నాలుగు సార్లు చేశారా? ఆ సహాయం అంటే మీకు ఒక పది రూపాయలు కావాల్సి వస్తే ఇవ్వటం కాదండి. ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు ఎవరైనా ఇస్తారు, అది కాదు. ముఖ్యమైన అవసరాలలో మీ పరువు నిలబెట్టే టైంలో, మీకు వ్యక్తిగతంగా ఆదరణ జరగాల్సిన టైంలో, మీకు వెన్నుముకగా నిలబడాల్సిన టైంలో, మీకు ఆరోగ్యం అనేది సహకరించని టైంలో, మీ కుటుంబానికి రక్షణ కల్పించే టైంలో ఎవరైతే మీకు సపోర్టివ్గా నేనున్నాను అని చెప్పి నీ నుంచి ఏమి ఆశించకుండా ఎవరైతే ఉన్నారో వారు, వారి పేర్లేంటి, వారు ఎన్నిసార్లు సహాయం చేశారు అని చెప్పి ఒక లిస్ట్ రాసుకోండి. ఇంకొక లిస్ట్ ఏంటి అంటే, ఎవరు మీ దగ్గరికి వచ్చి అవసరాలు గడిపించుకొని మీకు అవసరమైనప్పుడు దూరంగా ఉన్నారు అనేది ఒక లిస్ట్ తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు లిస్టులలో మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, ఇక్కడ స్నేహితులు కూడా వస్తారు గుర్తుంచుకోండి. కేవలం రక్త సంబంధమే కాదు, స్నేహితులు కూడా వస్తారు గుర్తుంచుకోండి. స్నేహితులు కూడా రాసుకోండి. మీకు అరే ఆదివారంగా బయటకు వెళ్దాందా, సిట్టింగ్ వేద్దాంరా, లేదంటే పలానా ప్లేస్కి వెళ్దాంరా, పలానా గుడికి వెళ్దాంరా, పలానా ఊరికి వెళ్దాంరా పిలుస్తారు, వెళ్ళొచ్చు, తప్పు లేదు. కానీ మీ దగ్గర డబ్బుని అవచేసి మీకు కండిషన్స్ పెట్టి మిమ్మల్ని ఇలాగే చెయ్యి నువ్వు అని చెప్పి ఆర్డర్ వేసి మీ చేత డబ్బు ఖర్చు పెట్టించే వాళ్ళెవరు అనేది మీ మనస్సాక్షికి తెలుసు. మీ మనసుని మీరు మోసం చేసుకోవద్దు. వాళ్ళెవరు అనేది కూడా లిస్టు రాసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి నీ వాళ్లకు మాత్రం ఇప్పుడు ఈ లిస్టులో మీకు అర్థమైపోతుంది ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు అవసరానికి వాడుకొని వదిలేసేవాళ్ళు అని చెప్పి. అటువంటి వారిని దూరం పెట్టేసేయండి ఈ కొత్త సంవత్సరం నుంచి. ఇక మీరు చేస్తున్న వృత్తి పట్ల చాలా వరకు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉండాలి. ఏదైతే మీకు ఆదాయం వచ్చే మార్గాలు ఉన్నాయో అక్కడ మీరు సిన్సియర్గా పనిచేయండి. రూపాయి కూడా ఎక్కడా జారనివ్వద్దు. ఎవ్వరికి కూడా మీతోటి పార్ట్నర్షిప్కైనా కానీ, లేదంటే మీ దగ్గరికి వచ్చే ఆ కస్టమర్లకైనా కానివ్వండి, లేదంటే మీరు ఉద్యోగం చేసే దగ్గర కాస్త హెల్ప్ చేద్దామని కానీ చేయొచ్చు. అవతలి వారు చేస్తే చెయ్యండి, అవతలి వారు వాడుకుంటే వదిలేసేయండి. అలా మీకు ఎవరైతే మీకు సన్నిహితంగా స్నేహం అనే పేరులో మాయ చేసి ప్రేమను చూపిస్తూ మీ దగ్గర డబ్బుని గుంజుతూ ఉంటారు చూసారా, అటువంటి వారికి దూరంగా ఉండి మీ పనేంటి, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత సేవ్ చేసుకోవాలి అని చెప్పి ఒక ప్రణాళిక అనేది మైండ్లో వేసుకోండి. తరువాత ఉదాహరణకి మీరు నెలకి పదివేలు సంపాదిస్తుంటే ఈ పదివేలల్లో మీ యొక్క ఇంటి ఖర్చులకు ఎనిమిది వేల రూపాయలు అయిపోతే మిగతా రెండు వేల రూపాయలు నెలకి మీరు పొదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. పొదుపు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇక మీరు ఈ విధంగా మీ యొక్క లైఫ్ స్టైల్ని మీరు మార్చుకున్న తర్వాత ఎవరైతే నీకు దగ్గరైన వాళ్ళు ఉంటారో వాళ్ళతో స్నేహంగా ఉండి, ఎవరైతే మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి అవసరాలకి వాడుకుంటూ ఉన్నారో వారికి మీరు దూరంగా ఉండి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది తెలుసుకొని కుటుంబం పట్ల గౌరవాన్ని, కుటుంబం పట్ల నమ్మకాన్ని, కుటుంబం పట్ల ప్రేమను, కుటుంబం చెప్పే మాట వినడము. కుటుంబం అంటే ఇక్కడ భర్తకు భార్య, భార్యకు భర్త, పిల్లల యొక్క భవిష్యత్తు, వీటన్నింటిని మంచైనా చెడైనా, లాభం వచ్చినా నష్టం వచ్చినా, దండగొచ్చినా, ఎవరన్నా ఒక స్టెప్ మిమ్మల్ని ఇలా వేయమంటున్నారు అని చెప్పినా, మీరు ఒక రూపాయి ఎవరికన్నా ఇచ్చినా ఎవరికన్నా పెట్టినా ప్రతీది కూడా కుటుంబంతో అబద్ధాలు చెప్పకుండా షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలా ముందు నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విధంగా షేర్ చేసుకోవడం వల్ల చాలా సమస్యలు తగ్గుతాయి, మనసంతా తేలికిస్తుందన్నమాట. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ముఖ్యంగా మగవారికి చెప్తున్నాను, మద్యపానానికి దూరంగా ఉండండి. ఎందుకంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మగవారికి. ఊబకాయం, అతిగా కొంచెం పొట్ట దగ్గర లావుగా అనిపించి పొట్ట బాగా ఉబ్బరంగా ఉండి కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే మాత్రం మద్యపానానికి దూరంగా ఉండండి. ఎందుకంటే కనుక మద్యపానం తాగటం వల్ల మీకు హార్ట్ రిలేటివ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది, గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే హెచ్చరిస్తున్నాను, మద్యపానానికి స్మోకింగ్కి దూరంగా ఉండటం వల్ల మీ ఆరోగ్యం అనేది జాగ్రత్త పడుతుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు రావు. ప్రతిరోజు కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం, రోజుకు ఒక నలభై నిమిషాలు యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేస్తూ ఉండటం, ఇలా జిమ్కు వెళ్తూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీ యొక్క ఆరోగ్యం చాలా వరకు కూడా మెరుగుపడుతుంది. ఎక్కువగా పొట్ట ఎవరికైతే ఉందో అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా కానీ పొట్ట తగ్గించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలా వరకు కూడా సమస్యల బారి నుంచి మీరు బయటపడతారు. ఇలా మీ యొక్క ఆరోగ్యం అంటే ఏ ఫుడ్ తింటున్నా కూడా అది నా శరీరానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు తినాలి, లిమిట్గా తినాలి, అది నాకు పూర్తిగా నా శరీరం యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఉండాలి అని చెప్పి ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా మీరు ఒక డైట్ ప్లాన్ అయితే వేసుకోండి. తక్కువగా ఖర్చులు చేయండి, ఎక్కువగా పొదుపు చేసుకోండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యంగా భగవంతుణ్ణి నమ్మాలి. మీరు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఫస్ట్ రోజు శివుని యొక్క అభిషేకంతో మీ రోజునైతే స్టార్ట్ చేయండి. చక్కగా ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ ఇంట్లో మీ యొక్క దేవుని మందిరంలో శివలింగం ఉన్నా కానీ లేదా బయట దేవుని దేవాలయంలో శివలింగానికైనా కానీ మీ యొక్క చేతులతోటి కొబ్బరి నీళ్లు కానీ లేదంటే చెరుకు రసం కానీ లేదా ఏమీ లేకపోతే కనీసం ఒక చెంబుడు నీళ్ళైనా కానీ శివునికి అభిషేకం చేసి శివుని ముందు దీపాన్ని పెట్టి నైవేద్యం పెట్టి మీ యొక్క కొత్త సంవత్సరాన్ని అయితే స్టార్ట్ చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా శివానుగ్రహం అనేది మీకుంటుంది. శివానుగ్రహం ఉంటే ఏ గ్రహశక్తి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఆఖరికి ఏనాటి శని దోషాలున్నా, రాహుకుజ దోషాలున్నా, లేదంటే శుక్రుడి యొక్క అనుగ్రహం సరిగా లేకపోయినా, గురుబలం సరిగా లేకపోయినా, ఇలా ఏవైనా కానీ మీకు అనుకూలంగా ఉండటమే తప్ప వ్యతిరేకంగా ఉండవు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా మీరు కనీసం ప్రతి సోమవారం శివాల అంటే శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకోవడం, శివార్చన చేసుకోవడం, శివునికి అభిషేకం చేసుకోవడం చాలా ముఖ్యం. ప్రతి శనివారం కూడా ఒంటిపూట భోజనం చేయడం మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. చాలా వరకు కూడా శని దోషాలు రాకుండా ఉంటాయి. ఒంటిపూట భోజనం అంటే మీరు చక్కగా ఉదయాన్నే అల్పాహారం తీసుకొని మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం కూడా అల్పాహారం తీసుకోవడం వల్ల మీకు చాలా వరకు కూడా సమస్యలు తగ్గుతాయి. శనివారం వెంకటేశ్వర స్వామి ముందు దీపం పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా రావి చెట్టుకు ఒక చెంబుడు నీళ్లు పోసి కాస్త పసుపు, కుంకుమ, పూలు వేసి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి నవగ్రహాలలో ఉన్న శనిగ్రహానికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపి ఏ నైవేద్యాన్ని సమర్పించి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల శని భగవానుడి యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగలో మనం పెద్దలకు పెట్టుకుంటూ ఉంటాం కదా, మీకు పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది లభించడం కోసం పెద్దలకు పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తర్పణాలు వదలటం కూడా మర్చిపోవద్దు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ముఖ్యంగా మీరు వృషభ రాశి వారు చేయవలసింది ఏంటి అంటే కనుక గురువారం రోజు, శుక్రవారం రోజు లక్ష్మీదేవికి విశేషంగా ఎరుపు రంగు పూలతోటి పూజ చేసి పాలు బెల్లం కలిపిన నైవేద్యాన్ని సమర్పించి ఆవు నేతితో దీపం పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా అన్నింటికంటే కూడా ముఖ్యమైన మార్పు మీరు చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ యొక్క కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం. ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు పడ్డా మన జీవితం మనం అనుభవించాల్సిందే. అరవటం వల్ల, ఒకరిని మనం నోరు జారి ఒక మాట అనడం వల్ల, లేదంటే కనుక మనం కోపంతో ఆవేశంతో ఊగిపోవడం వల్ల మనం సాధించేది ఏది కూడా ఉండదు అన్న విషయాన్ని మీరు గ్రహించండి. కోపం అనేది మన ఒంట్లో ప్రతి అణువణువుని కూడా విషంగా మారుస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకొని మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దాని మీద ధ్యాసను పెట్టి భగవంతుడికి నేను చెప్పిన ఈ యొక్క పరిహారాలు అనేవి చేసుకుంటూ గోమాతకు అప్పుడప్పుడు సేవ చేసుకుంటూ ఉంటే కనుక మీకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి సరిగ్గా ఇరవై మూడేళ్ల పాటు పట్టిందల్లా బంగారం అవుతుందండి. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఏ పనులు అనుకున్నా కూడా సక్రమంగా జరుగుతాయన్నమాట. అంతేకాకుండా నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. ఈ యొక్క నరదిష్టిని కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోవడానికి నేను గతంలో మన వీడియోస్లో ఎన్నోసార్లు చెప్పాను. నరదిష్టికి ఈ యొక్క హారతితోటి అంటే అగ్నితో దిష్టి తీసివేసుకోవడం, ఎర్రనీళ్ళు తిప్పివేసుకోవడం, కాలికి నల్లదారం కట్టుకోవడం, బయటికి వెళ్ళేటప్పుడు అరికాలులో కాటిక చుక్క పెట్టుకోవడం, బయటికి వెళ్ళేటప్పుడు పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయను జేబులో పెట్టుకొని వెళ్ళడం, ఇంటికి రాగానే రాళ్ల ఉప్పుతోటి, ఎండుమిరపకాయలతోటి, వెంట్రుకలతోటి దిష్టి తీసివేసుకోవడం, ఇటువంటివి చేస్తూ ఇంట్లో శనివారం శనివారం కూడా రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేసి ధూపపు పొగను చూపించి ఇంటి బయట ప్రధాన ద్వారం దగ్గర ఐదు నిమ్మకాయలు, మూడు ఎండుమిరపకాయలతోటి చక్కగా దిష్టికి ఆ విధంగా ఇనప తీగతోటి కట్టుకుంటే కనుక చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఈ చిన్న చిన్న పా మార్పులు చేసుకుంటే మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. అర్థమైంది కదండి? మరి వృషభ రాశి వారికి ఎంతటి పుణ్యం చేసుకుంటేనో ఈ యొక్క రాజయోగం పట్టే అవకాశం అయితే వచ్చింది. లక్ష్మీదేవి వచ్చినప్పుడే తలుపు తట్టినప్పుడే మనం తలుపు తీసి ఆహ్వానించుకోవాలి. ఏమరపాటుగా నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే కనుక లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఏదైనా కానీ మీ చేతుల్లోనే ఉంది, అర్థం చేసుకోండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.